Hello friends, welcome to my channel. ఈరోజు చియా సీడ్స్ తినడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో మీకు చెప్తాను. చియా సీడ్స్ అనేవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇవి ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, ప్రోటీన్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు పుష్కలంగా కలిగి ఉన్నాయి. చియా సీడ్స్ వల్ల కొన్ని ప్రధాన ప్రయోజనాలు: రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. చియా సీడ్స్లోని యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. ఎముకలను బలోపేతం చేస్తాయి. కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఎముకల బలాన్ని పెంచుతాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. బరువును నియంత్రిస్తాయి. చియా సీడ్స్లోని ఫైబర్ ఆకలిని తగ్గిస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తాయి. చియా సీడ్స్లోని ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. చియా సీడ్స్లోని పోషకాలు చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. చియా సీడ్స్లోని పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. చియా సీడ్స్ను వివిధ రకాలుగా వాడచ్చు. వీటిని నీటిలో నానబెట్టి తాగొచ్చు, సలాడ్స్లోను, స్మూతీలోను మరియు ఇతర ఆహారాల్లో కలపవచ్చు. చియా సీడ్స్ను ప్రతిరోజు తీసు చియా సీడ్స్ను ప్రతిరోజు తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్న చియా సీడ్స్తో ఈరోజు మ్యాంగో ప్యూరీ కలిపి chia pudding తయారు చేస్తున్నాను. ఇది చాలా చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. దీనిలో మనం చియా సీడ్స్ని మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత పోసుకొని కొబ్బరి పాలు తయారు చేసుకోవాలి. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్ పోసేసుకొని వీటిని వడగట్టుకొని కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలు మనం తీసుకున్న చియా సీడ్స్ ఎన్నైతే తీసుకున్నామో దాన్ని బట్టి ఇలా కొబ్బరి పాలు యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు పోసుకున్నాక ఇందులో మ్యాంగో ప్యూరీ కూడా కలుపుకొని ఇదంతా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇవన్నీ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మళ్ళీ మార్నింగ్ బయట పెట్టేసేసుకొని ఇందులో మనం గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు ఇలా మనకి నచ్చిన నట్స్తో ఇలా వేసేసుకొని chia pudding తిన్నామంటే మనకి ఆకలి వేయదు, మలబద్ధకం సమస్య ఉన్నా పోతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చియా సీడ్స్ ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మ్యాంగో మ్యాంగోస్ వస్తాయి కాబట్టి మనకి ఈ chia pudding లో మ్యాంగో వేసుకున్నాం కాబట్టి ఇది తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది, వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. ఇందులో ఈ chia pudding లో మనం కావాలనుకుంటే మ్యాంగో స్లైసెస్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మ్యాంగో ప్యూరీ మాత్రమే కలుపుకొనైనా తినచ్చు. ఇలా మనకు నచ్చిన పద్ధతిలో ఇలా చేసుకొని chia pudding ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది.
మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ సమ్మర్లో ఇలా చియా సీడ్స్ని మీరు కూడా ట్రై చేయండి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thanks for watching.